హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టుకుంటాం కదండి, అందుకని తెల్లవారుజామునే లేచి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకుని స్నానం చేసి వచ్చి ఇక్కడైతే గడపకి పసుపు రాసి ముగ్గులైతే వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అమ్మవారికి నైవేద్యం కోసం వంటలు అవి వండడం స్టార్ట్ చేసామంటే మళ్ళీ ఆ పనిలో పడిపోయి గడపకి ముగ్గులు పెట్టడం మర్చిపోతానన్నమాట. అందుకని ముందైతే ఈ పని చేసేస్తున్నాను. ఇక్కడ గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకుని అలాగే వరిపిండితో ఇలా ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. ఇలా ముగ్గులన్నీ వేసుకున్న తర్వాత గుమ్మాలో కూడా చక్కగా శుద్ధతో ముగ్గులు పెట్టేసుకుని ఇంకా లోపలికి వెళ్ళి పూజ కోసం అయితే నైవేద్యానికి వంటలు అయితే స్టార్ట్ చేయాలండి. ఇప్పుడైతే ఇంకా నైవేద్యం కోసం వంటలు అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ కందిపప్పును కడిగేసి కూర వండడం కోసం ముందుగా నానబెట్టి పెట్టుకుంటున్నాను, త్వరగా ఉడుకుతుందని. అలాగే ఇక్కడ వడపప్పు కోసం అయితే కొద్దిగా పెసరపప్పును కూడా కడిగి నానబెట్టాను. ఇక్కడైతే కుక్కర్లో వేసేసాను పచ్చిశనగపప్పు బూర్లు పూర్ణం కోసం. ఒక పక్కనైతే మళ్ళీ కుక్కర్లోనే పెసరపప్పు ముద్దపప్పు కోసం అయితే పెట్టానండి. అలాగే చారు కూడా పెట్టాను. ఇక్కడైతే పచ్చిశనగపప్పు ఉడికిపోయింది కదండి, దానిలో వాటర్ అంతా కూడా ఇలా వంచేస్తున్నాను అనమాట. పొడి పొడిగా ఉంటే మనకి పూర్ణానికి బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా పచ్చిశనగపప్పుని మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇంకొక పక్కన అన్నం వండేసాను అనమాట నైవేద్యానికి. అలాగే ఇటు పక్కన గారెల కోసం అయితే తెల్లవారుజామున నేను లేచిన తర్వాతే పప్పు అయితే నానబెట్టానండి, మినప్పప్పు. ఇంకొక పక్క ఇక్కడ గ్రైండర్లోనైతే బూర్లు వేయడానికి తోప అంటే బియ్యము పప్పు నానబెట్టేసి రుబ్బేసాను. అందులోనే బెల్లం, ఉప్పు, కొద్దిగా వంట సోడా కూడా వేసేసి గ్రైండర్ వేసి ఉంచాను. ఆ పిండిని అయితే తీయాలి ఇప్పుడు. ఇక్కడైతే పప్పు వాటర్ ఆరుతుంది, చల్లారుతుంది అని చెప్పి ఫ్యాన్ గాలికి అయితే పెట్టాను. అలాగే ఈ వంటల హడావిడిలో ఒకటి తెద్దామని వెళ్ళి ఒకటి మర్చిపోయి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ముందుకు వెళ్ళాను అనమాట. ఇక్కడ ఏంటంటే పూర్ణం కోసం బెల్లం తీసుకుని చెక్కి పెట్టేసుకుంటే టకటకా చేసుకోవచ్చు. అలాగే పచ్చిసలుడికి పానకానికి కూడా బెల్లం కావాలన్నమాట. ఈ బెల్లం ముక్కలు అయితే తీసి పెట్టుకున్నాను చెక్కడం కోసం. బెల్లం అయితే మంచి కలర్గా చాలా బాగుందండి బాబు, సూపర్గా ఉంది. వంటలు కూడా బాగున్నాయి. ఇలా బెల్లం చెక్కేసుకున్న తర్వాత నేను ఇక్కడ పూర్ణానికి తగినంత బెల్లం తీసుకుని కొద్దిగా వాటర్ వేసి బెల్లం కరిగించుకుంటున్నాను స్టవ్ పైన పెట్టి. బెల్లం కరిగేలోపు ఇటు పక్కన పచ్చిశనగపప్పుని కొంచెం కొంచెంగా మిక్సీ ఆడేసుకుని ఇంకా పూర్ణంలో బెల్లం పాకంలో అయితే కలిపేసుకుంటాను. చూసారు కదా, పప్పు అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది. జస్ట్ అలా మిక్సీ వేస్తే చాలా మెత్తగా అయిపోతుంది అనమాట.
ఇప్పుడైతే ఇక్కడ బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పు మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. వేసుకుని దీనిలోనే ఒక 5-6 యాలకులు దంచుకుని వేసుకుని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుని దగ్గరే ఉండి చిన్న మంట మీద కలిపితే ఈ విధంగా చక్కగా మనకి బెల్లం పూర్ణం అయితే తయారైపోతుంది మనకి. ఇటుపక్క అయితే నేను బూర్లకి తోప గ్రైండర్లో ఉందని చెప్పాను కదా, అది కూడా తీసేసి గిన్నెలో రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పూర్ణం చల్లారిపోతే ఇంకా ఉండలు తయారు చేసేసుకుని ఇంకా బూర్లు అయితే వెయ్యాలి. అలాగే ఇంకొక పక్కన మినప్పప్పు గారెల కోసం నానబెట్టాను కదా, ఈ పప్పును కూడా గ్రైండర్ ఇంకా మళ్ళీ కరెంటు పోయిందంటే వేయడం కుదరదు కాబట్టి ఈ పప్పు కూడా కడిగేసుకుని ఇంకా పప్పునైతే గారెలకి ఆడేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే గ్రైండర్ వేస్తున్నాను గారెల కోసం.
బూరెల తోపు తీసిన తర్వాత ఒక్కసారి గ్రైండర్ని అయితే అటు ఇటు కడిగి పెట్టానండి. మళ్ళీ ఈ బియ్యం పిండిది మిశ్రమం అందులో ఉందంటే గారెలు గట్టిగా వచ్చినట్టుగా ఉంటాయని చెప్పి ఒకసారి కడిగి గారెల పిండిని అయితే వేసాను. ఇంక ఉప్పు కూడా ఆ గ్రైండర్లోకే వేసేసి రుబ్బేసాను. గారెల పిండి కూడా రెడీగా ఉంది.
ఇక్కడ ములవాకు కూర అయితే రెడీ చేస్తున్నానండి. ముందుగా కందిపప్పు నానబెట్టడం చూపించాను కదా, ఆ కందిపప్పునైతే కుక్కర్లో వేసి ఒక 4-5 విజిల్స్ వేసాను. ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసేసి ఆ ఉడికిపోయిన కందిపప్పులోకి ములవాకుని 1-2 సార్లు కడిగేసి అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే దీనిలోకి ఒక 2 పచ్చిమిర్చీలని కొద్దిగా పసుపుని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని చిన్న మంట మీద ఈ ఆకునైతే ఉడకనివ్వాలండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. అలాగే దీనిలోకి తెలగపిండి కూడా వేసుకోవాలన్నమాట. తెలగపిండిని మొత్తం పప్పు ఉడికిపోయాక ఆకుని కొంచెం మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఇలా ఇక్కడ నేను చూపించే విధంగా చక్కగా, అంటే మనం కర్రీ ఎంత వండుతామో దానికి తగ్గట్టుగా ఈ తెలగపిండి అంతా ఇలాగ లేయర్ లాగా చల్లుకోవాలన్నమాట. అలా చల్లేసుకుని మూత పెట్టేసుకుని కదపకుండా చిన్న మంట మీద వదిలేస్తే ఆ వాటర్ అంతా పీల్చుకుని తెలగపిండి చక్కగా కుక్ అవుతుందండి. ఒక పక్కనైతే తెలగపిండి కూర కుక్ అవుతుందండి. అలాగే ఇంకో స్టవ్ పైన ఆయిల్ పెట్టాను బూరెలు డీప్ ఫ్రై చేయడానికి. ఇక్కడైతే పూర్ణం ఉండలు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ తోపనైతే రెడీ చేసి పెట్టుకున్నాను కదా, చక్కగా పూర్ణం బూరెలను అయితే వేసేసాను. ఒక పక్క డీప్ ఫ్రై అవుతుంది. అలాగే ఇటు పక్కన తెలగపిండి మునవాకు కర్రీ కూడా బాగా చక్కగా పొడి పొడిలాడుతూ ఉడికిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇటు పక్కన బూరెలు కూడా అయిపోయి వచ్చినాయి కాబట్టి నేను నైవేద్యం పెట్టుకోవడానికి వంటలన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా బూరెలు అయిపోతే ఇంకా వంటలు కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా దేవుడికి అయితే నైవేద్యం పెట్టుకోవాలి. చూసారు కదా, బూరెలు అయితే మటుకి మంచి క్రిస్పీగా రౌండ్గా చాలా మంచి షైనీగా వచ్చినాయి. చాలా చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. బూరెలు అయితే ఇంత క్రిస్పీగా షైనీగా వచ్చినాయి కదండి. ఇలా రావాలంటే నైటే మనం ఒక గ్లాసు మినప్పప్పుకి 2 గ్లాసులు బియ్యాన్ని వేసి నానబెట్టేసుకోవాలి. అవి గ్రైండర్ వేసుకున్న తర్వాత ఉదయం దీనిలోకి చిన్న టిప్ ఏంటంటే దీనిలోకి అర గ్లాస్ దాకా ఇడ్లీ రవ్వని తీసుకుని కడిగేసుకుని అయితే పిండిలో కలిపేసుకుని బూరెలు వేసుకోవాలి. పర్ఫెక్ట్గా బూరెలు అయితే వస్తాయండి. ఇక్కడైతే నైవేద్యం పెట్టడం కోసం వంటలన్నీ కంప్లీట్ అయ్యాయండి. అయిన తర్వాత అమ్మవారికి ఇలా ప్లేట్లో అయితే చక్కగా నైవేద్యాన్ని సర్ది పెట్టుకున్నాను. అలా సర్దేసుకున్న తర్వాత బయటకు వచ్చి ఇక్కడ బయటంతా కడిగి తడిగుడ్డ పెట్టుకుని గోడకైతే ఇలా పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను అనమాట. అలాగే కింద అయితే వరిపిండితో అమ్మవారికి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఇద్దరికి అమ్మవారికి పెట్టుకున్నాను కాబట్టి ఎవరికి వాళ్ళకే సపరేట్గా ప్రతిదీ కూడా ముగ్గు కాడ నుంచి ప్రతిదీ కూడా సమానంగా అయితే చేయాలండి. అలాగే ఇక్కడ ఎవరికి వారికి ముగ్గులు వేసుకున్నాను. అలాగే నైవేద్యం కూడా ప్రిపేర్ చేశాను అనమాట. ఇక్కడ ముగ్గులు వేయడం అయిపోయిన తర్వాత ఇంకా నైవేద్యం అయితే తీసుకొని వచ్చి బయట అయితే పెట్టుకుని దండం పెట్టుకోవాలి. ఇక్కడ నైవేద్యం రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా ముందుగా, అవైతే తీసుకుని వచ్చి మా వారు నేను కలిపి ఇక్కడైతే దేవుడి దగ్గర పెట్టుకుని దండం పెట్టుకుంటున్నాం అనమాట.
అలాగే నైవేద్యం పెట్టేసిన తర్వాత అమ్మవారిద్దరికీ కూడా చలివిడి వడపప్పు పానకం తయారు చేశానండి. అవి కూడా ఇక్కడ పెట్టుకుని ఇంకా ధూపం వేసి అయితే దండం పెట్టుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారికి ఏంటంటే గుగ్గులంతో సాంబ్రాణి వేసుకోవాలన్నమాట, పొగ అది వేసుకుని ఇంకా అమ్మవారికి అయితే దండం పెట్టుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటాము. ఈ సంవత్సరం కూడా ఇలానే చేసుకున్నాం. చాలా బాగా చక్కగా అయితే మనసుకి శాంతిగా ప్రశాంతంగా హ్యాపీగా అనిపించింది. పూజ అయితే చాలా బాగా జరిగింది. త్వరగా కూడా వంటలు అవి పూర్తయినాయి. అలాగే పూజ కూడా త్వరగా చక్కగా జరిగిందండి ఉదయాన్నే. ఇంతేనండి, చూసారు కదా ఇవాళ vlog మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.